Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రవ్వ కేక్ని ఎగ్లెస్ కేక్ అనమాట. ఎగ్ లేకుండా ఓన్లీ రవ్వ కేక్ అనమాట. ఎలా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఒక బౌల్ తీసుకుంటున్నాను అనమాట. దాంట్లో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని దాన్ని బాగా స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఇక్కడ ఇలా బాగా స్ప్రెడ్ చేసిన తర్వాతకి ఇంక ఈ బౌల్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. అందులో కొంచెం మైదా పిండి వేసి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసి చూడండి, చూపిస్తాను. ఇలా అయితే ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇందులోనే కొంచెం మైదా పిండి మనం ఆల్రెడీ యూస్ చేస్తాం కదా, అది పిండి అంతా ఇలా ఒకసారి మొత్తం కలిసేటట్టు చేసి నెక్స్ట్ ఇంకా బౌల్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూడండి, సో ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి కంఫర్ట్గా ఉండడానికి ఇలా మిక్సీ అయినా పర్వాలేదు, లేకపోతే అంటే మనకి బాగా కలుపుకోలేకపోతే మిక్సీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అందుకని నేను మిక్సీ బౌల్లో అయితే యూజ్ చేస్తున్నాను. అందులో వచ్చేసి హాఫ్ కప్ వరకు నేను పెరుగు తీసుకున్నానండి. అంటే అది పాలు పెరుగు అన్నదైతే కూలింగ్ అయితే ఉండకూడదు, ఫ్రిడ్జ్లో అయితే వాడకూడదు, రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఇంకా అదే కప్పుతో పాలు కూడా తీసుకోవాలన్నమాట. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పాలు అవి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1.5 కప్పు వరకు సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, ఇంకా అదైతే యాడ్ చేసుకోవాలి. మనకి ఇది మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అసలు ఉండ అన్నది ఎక్కడ ఉండకూడదు, మిక్స్ చేసుకోవాలి. ఆ పాలు పెరుగు అన్నీ కలిపేసి మిక్స్ చేసేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి కప్పు నేను షుగర్ తీసుకుంటున్నాను. ఇది మీకు చూడండి, షుగర్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను అనమాట. వేరే మిక్సీ బౌల్ ఉంది కదా, అందులో చిన్నది వేసుకొని అందులో యాలకుల పొడి అనమాట, ఫ్లేవర్ కోసం యాలకుల పొడి. ఇలా మిక్సీ పౌడర్ని మిక్సీలో వేసి ఇందాక మనం ఆయిల్ స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదే బౌల్లో నేను డైరెక్ట్గా కలుపుతున్నాను అనమాట. చూడండి, ఇందులోకి అయితే కలిపేసాను మొత్తం. అందులోనే కొంచెం బేకింగ్ పౌడర్ ఒక టీ స్పూన్ అవసరం లేదు, హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. అలాగే బేకింగ్ పౌడర్ వేసిన తర్వాతకి మనం యూస్ చేస్తాం కదా బేకింగ్ సోడా, అది కూడా కొంచెం ఒక టీ స్పూన్ వరకు వేసి, అంటే మనకి చేసేటప్పుడు అనేది కొంచెం కేకు పైకి పొంగుతుంది కదండి, సో దానికోసం అయితే ఇది బాగా పనిచేస్తుంది అనమాట. మొత్తం రెండు కలిపి బాగా మిక్స్ చేయాలి మొత్తం పట్టేటట్టు.
మిక్స్ చేసుకున్న తర్వాతకి మీరు ఏ ప్యాన్లో అయితే పెడదాం అనుకుంటున్నారో అది 10 మినిట్స్, దీనికంటే ముందే 10 మినిట్స్ మనం స్టవ్ ఆన్ చేసి బాగా హీట్ అవ్వాలన్నమాట. దాంట్లోనే స్టాండ్ వేయాలి. చూడండి చూపిస్తాను. ఈ విధంగా ఒక 10 మినిట్స్ అవుతుంది నేను పెట్టి, అంటే హై ఫ్లేమ్లో పెట్టాను. తర్వాతకి మళ్ళీ మీడియంలో కాకుండా లో ఫ్లేమ్లో పెడదామని దాంట్లో స్టాండ్ వేసి మనం కలిపి పెట్టుకున్న బౌల్ని అయితే ఇలా వేసుకొని పైన మూత పెట్టేసేయాలి. కొంతసేపు ఉన్న తర్వాతకి మళ్ళీ తీసేసి దానిపైన ఒక రాయి అయితే పెట్టుకోవాలన్నమాట. చూడండి, కేక్కి తయారు చేయడానికే నాకు ఇన్ని బౌల్స్ అయితే పడ్డాయన్నమాట. ఇంకా సో నేనైతే ఇది మ్యాక్సిమం నాకు 40 to 45 minutes పడుతుంది అన్నారు, కానీ సో నాకైతే దగ్గర దగ్గరికి 1 అవర్ పడిందండి. సో నాకు వచ్చి రాని ప్రాసెస్లో చేశాను. సో కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా నా స్టైల్లో సింపుల్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగుందండి, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఎక్కువ తక్కువ అయితే ఏం లేదు. మనం బయట కొని పిల్లలకి పెట్టే బదులు ఇంట్లోనే ఓన్గా తయారు చేసుకోవచ్చు. Okay, bye friends, see you.